నమస్తే. రాయదుర్గం పట్టణంలో పన్నెండు పదిహేను వార్డులో పర్యటించిన మెట్టు యశోదమ్మ ఎన్నికల ప్రచారంలో భాగంగా గౌరవనీయులు వైఎస్ఆర్సీపీ రాయదుర్గం నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మెట్టు గోవింద్ రెడ్డి సతీమణి మెట్టు యశోదమ్మ పన్నెండు పదిహేను వార్డుల్లో పర్యటిస్తూ ఆత్మీయంగా పలకరిస్తూ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పేదల పక్షాన పోరాడుతున్న జగన్మోహన్ రెడ్డికి అండగా నిలవాలి అని ప్రజలను కోరారు. సంక్షేమాభివృద్ధి పాలన కొనసాగేందుకు మళ్లీ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేయాలి అని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో town convener Arava Shivappa, municipal chairman Porallu Shilpa, Poralla Shiva, పదిహేనవ వార్డు కౌన్సిలర్ శ్రీలక్ష్మి తిమ్మరాజు, పోరాళ్ల గోవిందరాజు తదితరులు పాల్గొన్నారు.
ఇంట్లో అందరికి చెప్పండి అమ్మా. ఎమ్మెల్యే తోటి ఎంపీ తోటి రెండు ఫ్యాన్ చేయండి. మేము వస్తే చెప్పండి. ఎమ్మెల్యే తోటి ఎంపీ తోటి రెండు ఫ్యాన్ ఇంట్లో అందరికి చెప్పండి అమ్మా. రెండు ఓట్లు ఉంటావు, అందరికి చెప్పండి అమ్మా. ఫ్యాన్ గుర్తుకేయాలా? రెండు ఓట్లు ఉంటామమ్మా, రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకేయాలా? బాబు ఫ్యాన్ గుర్తుకేయాలా?
ఆ పిల్లోనికి పెన్షన్ వస్తుంది.
రెండు ఓట్లు ఉంటావు, రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకేయాలా? ఎమ్మెల్యే తోటి ఎంపీ తోటి ఎంపీ తోటి రెండు ఉంటామా, రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకేయాలా? ఇంట్లో అన్న వాళ్ళు వస్తే చెప్పండి అమ్మా. మా ఫ్యాన్ గుర్తుకేయండి.
ఓ
ఓటు ఎవరికి వేస్తావు?
ఊరికిస్తారంటే ఏం మాము
ఫ్యాను ఫ్యాను మన పింఛన్ ఎవరు ఇస్తున్నారు?
ఉమ్. మేము
పింఛని
ఆ,
పన్నెండు వార్డులో ప్రచారం చేస్తున్నాము.
ఆయా పిస్తాడు, ఆయా చేయాలా మేము తిన్నాం.
ఆ,
ఉమ్?
అది కరెక్ట్.
ఏమ్మా కోడి మాట వినరాదు.
పాస్ ఇదా ఏ యాదాని గురించి?
మా మనసు ఎవరు చెక్కనే లేదు.
కేలా
ఆ.
నాకు రెండు పెంచుతాను.
కళ్ళు కనిపిస్తుంది. ఇది ఒకటి రెండు ఓట్లు ఎవరికి వేయాలా? ఫ్యాన్ గుర్తుకేయాలా? ఫ్యాన్ గుర్తుకి.
రెండు ఫ్యాన్కేనా?
రెండు ఫ్యాన్ గుర్తు. సరే కదా.
వందనా గ్రూపుల్లోనే పెట్టేసినారు కదనా.
ఆహా.